హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. Welcome to Satyabhama creations. ఈరోజు మనం ముల్లంగి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి.
నేను
ఇక్కడ ముల్లంగి పచ్చడి కోసం 2 ముల్లంగి తీసుకున్నాను. ఇప్పుడు వీటి ముందు ఇంకా వెనకాల భాగం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక వీటిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పై లేయర్ పీల్ చేసేసుకోవాలి. ఇలాగ పీల్ చేసుకున్నాక ఈ రెండింటిని మంచిగా కడిగి వీటిని ఇలాగా తురుముకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 స్పూన్స్ కారం, 1.5 స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర మెంతుపిండి వేసుకోవాలి. ఇది వేసుకున్నాక దీని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా తురిమి పెట్టుకున్న ముల్లంగిని దాంట్లో ఉన్న నీళ్ళతో పాటు వేసుకొని దీన్ని మొత్తాన్ని బాగా మళ్ళీ కలుపుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు మనం పోపు కోసం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దానిలోకి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఆ తర్వాత 2 ఎండుమిర్చులను ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు
మనం ఇందాక వేసుకున్న పోపు చల్లారాక దాన్ని ముందుగా కలిపి పెట్టుకున్న ముల్లంగి మిశ్రమంలో వేసుకొని దాన్ని మొత్తాన్ని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. దీన్ని కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక పెద్ద నిమ్మకాయని పిండుకోవాలి. నిమ్మకాయ వల్ల దీని టేస్ట్ రెట్టింపు అవుతుంది. నిమ్మకాయ పిండుకున్నాక దీన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని తర్వాత దీంట్లోకి ఒక పెద్ద వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. దీన్ని వేసుకున్నాక దీన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. యాక్చువల్గా ఇది పోపు వేసే ముందు వేసుకోవాలి, మేము ఇక్కడ మర్చిపోయాము. సో పోపు తర్వాత వేసుకుంటున్నాము, మీరు ముందుగానే వేసుకోండి. దీన్ని కలుపుకున్న తర్వాత ఒకరోజు ఊరనిచ్చి నెక్స్ట్ డే తింటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన ముల్లంగి పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.